మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
సెక్సువల్ బోర్డమ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో రొటీన్ లైఫ్లో పడిపోయి ఆ బోర్డమ్ వచ్చేస్తుంది, ఆ ఆసక్తి పోతుంది కదా. అట్లాంటి వాళ్ళకి ఏంటి, ఎట్లా దాన్ని మళ్ళీ రివోక్ చేసుకోవడం ఎట్లా?
ఇట్లా ఉన్నప్పుడు యూజువల్లీ ఇద్దరిలో ఒకరికి లిబిడో ఉండడం, అంటే సెక్షువల్లీ డిజైర్ ఉండడం, ఇంకొకరికి లేకపోవడం అనేది మోస్ట్ ఆఫ్ the times చూస్తూ ఉంటాం కన్సల్టేషన్లో. అయితే ఏంటి ప్రాబ్లం? ఇప్పుడు ఒకళ్ళకి కావాలనుకుంటున్నాను, ఇంకొకళ్ళు వద్దనుకుంటున్నారు అన్నప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి ఏంటి ప్రాబ్లం అనేది అడగాలి. ల్యాక్ ఆఫ్ డిజైర్ అంటే మనం ఎందుకు రీజన్స్, పెయిన్ఫుల్ ఉందా ఇంటర్కోర్స్ టైంలో, లేదంటే వాళ్ళకి డ్రైనెస్ ఉందా, లేదంటే వాళ్ళకి ప్రాపర్ లూబ్రికేషన్ లేదా ఏంటి, అది మనం కనుక్కొని ఒక పర్టికులర్ రీజన్ తెలిసింది అంటే దాన్ని మనం అడ్రస్ చేసుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. సైకోసెక్షువల్ కౌన్సిలింగ్ దీంట్లో కూడా మళ్ళీ చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో పెయిన్ ఉంది, స్ట్రక్చరల్ రీజన్ ఉంది, పెయిన్ ఉందంటే పెయిన్ ట్రీట్ చేస్తాం, లేదంటే వాళ్ళకి డ్రైనెస్ ఉంది అంటే లూబ్రికెంట్స్ ఇస్తాం. వాళ్ళకి ఇంట్రెస్ట్ రావట్లేదంటే ఎందుకు ఇంట్రెస్ట్ రావట్లేదు ఏంటి అనేది మనం we have to డేలో వాళ్ళు చేసే పనులు ఏంటి, టూ మచ్ స్ట్రెస్ తీసుకుంటున్నారా, ప్రాపర్ స్లీప్ ఉండట్లేదా, ఎక్కువ వర్క్ ఉంటుందా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. వీటిని మనం
ప్రాపర్ స్లీప్ కూడా అది
స్లీప్ లేదు అంటే it is stress. Sleep లేదంటే డెఫినెట్లీ స్ట్రెస్. స్ట్రెస్.